హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీళ్ళ మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో వచ్చి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, ఎంత బరువు వస్తుంది, వాటి వయసు ఎంత, వాటి ఏజ్ అనేది ఎంత అనేది మీ ఊరు, మీ గ్రామం, మీ అడ్రస్ కరెక్ట్గా పంపించారంటే మన ఛానల్లో ఎలా వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇలా వీడియో చూసి మన ఛానల్లో వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్తారు. కాబట్టి మీరు వీడియోస్ మన సేల్ అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి నీట్గా రెండు నిమిషాలు వీడియో తీయండి బ్రదర్. చాలామంది ఇరవై సెకండ్లు, యాభై సెకండ్లు, ఒక నిమిషం అలా పంపిస్తున్నారు బ్రదర్. అలా పంపిస్తే ఏమవుతుందంటే మీ డీటెయిల్స్, మీ అడ్రస్సు, మీ జీవాల డీటెయిల్స్ చెప్పేదానికి టైం సరిపోదు. కాబట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో వచ్చేలా, రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి మీ డీటెయిల్స్ పంపించారంటే తొందరగా మన ఛానల్లో అప్లోడ్ అవ్వడానికి అవకాశం ఉంది బ్రదర్. ఇంకపోతే మనకి వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు వచ్చేసి ఇరవై పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి తెలంగాణ స్టేట్ నుంచి మెదక్ డిస్టిక్ నుంచి ఉన్నాయి. మెదక్ డిస్టిక్ అంటే మె మెదక్ టౌన్లోనే ఉన్నాయని బ్రదర్ చెప్పున్నారు. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకున్నా బ్రదర్ నెంబర్కి కాల్ చేసి మీరు వెళ్ళి తీసుకోవచ్చు బ్రదర్. ఇంకపోతే ఇవి మనకు వచ్చేసి ఇరవై పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి యాభై నుంచి అరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తానన్నాడు, జతల పరంగా అయినా ఇస్తానన్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఫోర్ హండ్రెడ్ అంటే నాలుగు వందల రూపాయలు లెక్కన చెప్పున్నాడు. అది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. జతల పరంగా అయితే మనకి నలభై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, అది కూడా బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ చుట్టుపక్కల ఏరియాలో తెలంగాణ స్టేట్ నుంచి మెదక్ జిల్లాలో ఉన్నాయి కాబట్టి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. బ్రదర్ చెప్పిన రేటు ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఎలా ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకుంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ మీరు పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.